యేసు నీవు నాతో వస్తే కొరత నాకుండదు, యేసు నీవు నాతో వస్తే తెగులు నన్ను అంటదు, యేసు నువ్వు నాతో వస్తే దిగులు నాకుండదు. ఇదంతా నిజమే? నిజమా? ఒకటి నిజమైతే ఇంకోటి నిజం కాదు. కొరత ఉండదా? యేసు ప్రభు కానా పెండ్లి విందుకు వచ్చాడు. కొరత వచ్చిందా రాలేదా? మరి యేసయ్య ఉన్నాడా లేదా అక్కడ? ఉన్నాడు. ఆ కొరతే రాకపోతే అక్కడ ఆయన మహిమను ఎలా బయలుపరుచుకున్నావు? అర్థమవుతుందా? అంతా నిజం కాదు. అంతా ప్రియులారా అది రియల్ అనుకోవడానికి లేదు. పాట బాగుంది పాడుకోవడానికి, యేసయ్యా నువ్వు నాతో వస్తే వస్తే అంటే బాగానే ఉంది, రావాలి నిజమే. కానీ కాన్సెప్ట్ మనం ఆలోచన చేస్తే వాక్యానుసారంగా ప్రియులారా కొరత ఉండదని కాదు, కొరత ఉన్నా కూడా కొరతను తీర్చగలిగిన వాడుగా ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనసులు కల్తీ అయిపోయినాయి. ఏమండి, ఈ రోజున ఆలోచన చేస్తే ఫుడ్ కల్తీ అయిపోయింది, ఆహారం కల్తీ అయిపోయింది. కల్తీ కానిదేముంది? దేవుని వాక్యం కూడా కల్తీ అయిపోయింది, సువార్త కూడా కల్తీ అయిపోయింది. ఎలాగండి అని అంటే సువార్తను చెరిపేశారు. చెరపంది ఏదైనా ఉందా అంటే ఏదీ లేదు చెప్పాలంటే. కనుక ఇప్పుడు మనం వినే ప్రతిదానిని కూడా, మనం పాడే ప్రతిదానిని కూడా మనం వాక్యపు వెలుగులో పరిశీలన చేయాలి.